కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని అఖండ మెజారిటీతో గెలిపించేందుకు న్యాయవాదులు సిద్ధం కావాలని వైసీపీ రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి తెలిపారు. చిత్తూరులోని సాయి కన్వెన్షన్ హాల్లో న్యాయవాదుల సమన్వయ సమావేశం శనివారం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ కార్యక్రమాల్ని అందించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు.
ఒక్క నిమిషం, కొంచెం ఫ్రంట్
Incoming call from
sir, అట్లే నిలబడండి. Okay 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 ready. దగ్గర అండి మేడం, కొంచెం దగ్గర చూడండి.
అందులో భాగంగా మహిళా న్యాయవాదులందరూ మన అధ్యక్షులు
Okay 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 ready. Check చేయండి. సార్ కొంచెం వెనక్కి, బ్యాక్ బ్యాక్ బ్యాక్, వెనక్కి వెనక్కి సార్, కొంచెం టర్న్ అవ్వండి. సరే, wait wait wait.
Incoming.
Legal cell zonal incharge. ఈరోజు చిత్తూరు జిల్లాలో జరుగుతున్నటువంటి న్యాయవాదుల వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ సమావేశానికి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ లీగల్ సెల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 2024లో జరగబోయేటువంటి ఎన్నికలకు అడ్వకేట్స్ సన్నద్ధం చేయడానికి ఏ విధంగా నామినేషన్స్ ఫిలప్ చేయాలి, ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి, పార్టీ సంక్షేమ కార్యక్రమాలను ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళి జనాల నుండి మనం ఏ విధంగా ఓటును రాబట్టుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు చర్చగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం అందులోనూ లీగల్ సెల్ మా అధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారు లీగల్ సెల్ ప్రతిష్టకు చాలా కృషి చేశారు. దాదాపుగా చాలా నామినేటెడ్ పోస్టులు కూడా చాలా వరకు ఇక్కడ మిగిలిపోయినటువంటి వాటిని కూడా ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యంగా రైతులకు వెన్నెముక, దేశానికి వెన్నెముక రైతు అయితే, అదేవిధంగానే ఈ లీగల్ సెల్కు కానీ ఏ పార్టీకి వెన్నెముక వచ్చేసిందనో లీగల్ సెల్ అన్నటువంటి విషయాన్ని క్షుణ్ణంగా మేమందరికీ తెలియపరచబోతున్నాం. రాబోయే ఎన్నికల్లో కూడా ఈ మేధావులైనటువంటి మేమందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుగా దండుగా ఉండి ఇప్పటికి పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ముందు ముందు జరగబోయేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజల దగ్గర తీసుకువెళ్ళేసి నెక్స్ట్ 2024లో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవడమే మా లక్ష్యంగా మేము పార్టీకి కృషి చేస్తున్నాం. మా జెండా వైఎస్ఆర్, మా పార్టీ వైఎస్ఆర్, మా గుర్తు ఫ్యాన్ అన్నటువంటి దీంతో మేము ముందుకు వెళ్ళి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా, తర్వాత అలాగనే ఎంపీని కూడా గెలిపించవలసిన బరువు బాధ్యత అంతా మేధావులైనటువంటి అడ్వకేట్స్ పైన ఉందని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.